అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం మేఘనాథుడు బ్రహ్మశిరము అనే అస్త్రాన్ని, మాయాశ్వరథాన్ని ఎలా పొందాడో తెలుసుకుందాం. మాయాసీతను సృష్టించి ఆమెను వధించినట్లు అందరినీ నమ్మించారు. ఆ వార్తను విని రాముడు శోకమున మునిగిపోయి ఉన్నప్పుడు విభీషణుడు ఎంతో బాధలో ఉన్న రఘురామునితో ఇలా మాట్లాడుతున్నాడు. ఓ మహారాజా, ఆర్తుడయ్యున్న హనుమంతుడు చెప్పిన విషయము సముద్రము ఎండిపోవుట వలె సత్యము కాదని నేను తలుస్తున్నాను. సముద్రం ఎండిపోవుట సంభవం కానట్లు ఈ వార్త కూడా అసంభవమే. సీతాదేవి విషయంలో రావణుడి మనసులో ఏముందో నాకు బాగా తెలుసు. ఆమెను చంపుట అతని లక్ష్యం కాదు. దురాత్ముడే అయినప్పటికీ అతడు ఆమెను ఎన్నటికీ వధించడు. ఎల్లప్పుడూ అతని హితము కొరకే పాటుపడుతుండే సీతాదేవిని విడిచిపెట్టుము, సీతాదేవి శ్రీరామునికి అప్పగించుము అని ఎంతగానో రావణునికి పలుమార్లు వేడుకొన్నాను. అయినా కూడా అతడు నా మాటను లెక్కనే చేయలేదు. బ్రతిమిలాడటం, వస్త్రాభరణములు, రాజ్యాధికారములను ఆశ చూపుట, భేదోపాయముచే ఆమెను వశపరుచుకోవటం అసాధ్యం. దండోపాయం వల్ల ఎలా సాధ్యమవుతుంది? అంతేకాదు, ఎవడైనా ఎలాంటి మాయోపాయం చేతనైనా ఆమె వైపు కన్నెత్తి చూడడానికి అసాధ్యము. ఓ రామ మహాబాహు, ఇంద్రజిత్తు వధించిన జానకిని మాయాసీతగా తెలుసుకో. ఈ విధంగా వానరులను భ్రమకు గురిచేసి ఆ రాక్షసుడు తాను అభిచార హోమములు నిర్వహించడానికి నికుంభిలా చైతన్యమునకు వెళ్ళాడు. హోమకార్యాలు ముగించుకొని అతడు మరలా యుద్ధరంగంలో నిలిస్తే అతనిని ఇంద్రాది దేవతలు కూడా జయించడం అసాధ్యం. వానరులను భ్రమింపజేయడానికి, వారి పరాక్రమములను అడ్డుకట్ట వేయడానికి ఇలాంటి మాయను ప్రయోగించాడు. అతని హోమకార్యాలు ముగియక ముందే మనము మన సైన్యంతో అక్కడికి వెళ్ళాలి. పురుషోత్తమ, ఈ అకారణ సంతాపం విడిచిపెట్టు. బాధతో కృషించిపోయిన నిన్ను చూసి మన సైన్యమంతా కృంగిపోతుంది. ప్రభు, గుండెను దివుట చేసుకుని ధైర్యం వహించి ఉండు. సేనానాయకులతో కూడి ఉన్న మా వెంట లక్ష్మణుణ్ణి కూడా పంపించు. నరశ్రేష్ఠుడైన లక్ష్మణస్వామి తన నిశిత శరములచే ఇంద్రజిత్తు యొక్క హోమకార్యములు ఆగిపోవునట్లు చేస్తాడు. అలా చేస్తేనే అతన్ని చంపడానికి సాధ్యమవుతుంది. తీవ్రములు వాడి అయినవి, పక్షుల రెక్కల వలె వేగముగా సాగిపోగలవి అయిన ఈ లక్ష్మణుని బాణములు క్రూరమైన పక్షుల వలె ఆ రావణసుతిని, అంటే రావణుని కొడుకు మేఘనాథుడి యొక్క రక్తము తాగివేస్తాయి. ఓ మహాబాహు, సౌమిత్రి తిరుగులేని మహాబల పరాక్రమవంతుడు ఆ ఇంద్రజిత్తును హతమార్చుటకై ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగించినట్లు నీవు లక్ష్మణస్వామిని మాతో పంపుము. ఓ పురుషోత్తమ రామ, శత్రువును హతమార్చే విషయంలో కాలయాపన చేయటం మంచిది కాదు.
దేవతల శత్రువును చంపడాని కోసం దేవేంద్రుని వలె ఇప్పుడు మన శత్రువైన ఇంద్రజిత్తును చంపడానికి ఆజ్ఞను ఇమ్ము. రాక్షస యోధుడైన ఆ రావణుడి కొడుకు యజ్ఞం పూర్తయితే యుద్ధరంగంలో సురాసురులకు కూడా కనిపించడు, అదృశ్యంగానే ఉండిపోతాడు. అదృశ్యంగా ఉండి యుద్ధం చేసి యుద్ధరంగంలో యుద్ధం చేయడానికి ఉబలాట పడుతున్న ఆ రాక్షసుడు హోమకార్యములను ముగించిన తర్వాత అతనిని జయించడం దేవతలకు కూడా సంశయాస్పదమే. శ్రీరాముడు శోకమున మునిగిపోయి ఉన్నందున విభీషణుని మాటలు విన్నా కూడా పరధ్యానంలో ఉండడం వల్ల వాటిని స్పష్టంగా గ్రహింపలేకపోయాడు. శత్రుపురములను జయింపగల రఘురాముడు ధైర్యము వహించి శోకము నుండి కొంత తేరుకొని తన సమీపంలోనే కూర్చొని ఉన్న విభీషణునితో వానరుల సమక్షంలో ఇట్లా అన్నాడు. ఓ రాక్షసరాజా విభీషణ, నీవు పలికిన మాటలను ఇంకొకసారి వినదలుచుకుంటున్నాను, వివరింపుము. రాఘవుడు ఇట్లా అనగానే మాట నేర్పరి అయిన విభీషణుడు ఇంతకు ముందు చెప్పిన మాటనే మరలా వినిపించెను. ఓ మహాబాహు వీరాగ్రణి రామ, నీవు ఆజ్ఞాపించిన విధంగానే సేనా శిబిరములను ఆయా స్థానములలో వెంటనే నిలిపితిని. ఆ వానర సైన్యములను అన్నింటినీ తగు విధముగా విభజించి లంకా నగరముకు గల సమస్త ద్వారములందు నిలిపి ఉంచితిని. యూదాపతులను కూడా వేర్వేరుగా తగిన విధంగా నియమించి తిని. ఇంకా నేను విన్నవించుకోవలసిన ఈ మాటలను దయతో వినండి. ఓ మహారాజా రామ, నిష్కారణంగా మీరు బాధపడుతున్నందుకు మేము కూడా తల్లడిల్లుతున్నాము. అనవసరంగా వచ్చిపడిన ఈ శోకం విడిచిపెట్టండి. మహావీర, నీవు ఈ చింతను విడిచిపెట్టకపోతే శత్రువులు ఇంకా సంతోషిస్తారు. హర్షోత్సాహంతో ఉద్యమింపు. రఘువీర, రాక్షసులను హతమార్చి సీతాదేవిని పొందవలసి ఉన్నది కనుక నేను చెప్పబోతున్న హితవచనములను ఆలకింపుము. ఈ లక్ష్మణస్వామి గొప్ప సైన్యమును వెంటపెట్టుకుని నికుంభిలా చైతన్యమునకు చేరి రావణసుతిని హతమార్చుటకు అక్కడికి వెళ్ళుట ఎంతైనా మంచిది. లక్ష్మణుడు గొప్ప ధనుర్ధారి, సమర విజేత, మహావిషసర్పముల వలె ప్రమాదకరములైన తన శరములను మండలాకారంలో ఉన్న ఈ ధనస్సు నుండి ప్రయోగించి ఇంద్రజిత్తును చంపివేయుటకు సర్వసమర్థుడు. ఆ రావణసుతుడు ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. ఆయన అనుగ్రహం వల్ల బ్రహ్మశిరము అనే అస్త్రమును వరంగా పొందాడు. సారథి యొక్క సంకల్పానుసారంగా వేగముగా సాగిపోగల దివ్యమైన రథాశ్వములను పొందాడు. అతడు సైన్యముతో కూడా నికుంభిలకు చేరి ఉన్నాడు. హోమకార్యములను ముగించుకొని యుద్ధం చేయడానికి సిద్ధమయ్యాడంటే మన సైన్యములన్నీ అతని చేతిలో చనిపోవుట ఖాయం. ఓ మహాబాహు రామ, సర్వలోక సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు రావణుడి కొడుకుకు ఇలాంటి వరమునిచ్చాడు. ఓ ఇంద్రజిత్తు, నీవు నికుంభిల అను పేరుగల వటవృక్షము దగ్గరకు చేరి అభిచార హోమములను పూర్తి చేయకముందే నీ శత్రువు ఎవరైనా నిన్ను దెబ్బతీయుటకు ఎవరైనా పూనుకుంటే అతడి చేతిలోనే నీవు మరణిస్తావు. అతని చేతిలో నీకు చావు తప్పదు. ఇది వరప్రదానంగా కనిపించుతున్నా దీనిని శాపంగా భావించు. రామ మహారాజా, ధీశాలి అయిన ఇంద్రజిత్తు యొక్క వధ ఈ విధంగా నిర్ణయించబడింది. కాబట్టి ఓ మహావీర రామ, అతనిని వధించుటకై ఆజ్ఞను ఇమ్ము. అతడు చనిపోతేనే రావణుడు కూడా తన పరివారముతో చనిపోయినట్లే అని తెలుసుకో. విభీషణుని మాటలు వినిన తర్వాత శ్రీరాముడు ఇట్లన్నాడు. తిరుగులేని పరాక్రమము కలవాడా, ఆ దురాత్ముని యొక్క మాయ నాకు తెలుసు. అతడు బ్రహ్మాస్త్ర ప్రయోగమును తెలిసినవాడు, ఎంతో తెలివైనవాడు, మాయలమారి, మహాబలశాలి. అతడు రణరంగంలో వరుణునితో సహా దేవతలందరినీ నిశ్చేష్టులను చేయగలడు. మహావీరుడుగా ఖ్యాతికెక్కిన అతడు ఆకాశంలో రథంపై సంచరిస్తూ మబ్బులు క్రమ్ముకొనినప్పుడు సూర్యుని గమనం వలె అతని కదలికలు ఎవ్వరికీ తెలియవు. ఆ తర్వాత రఘురాముడు శత్రువైన ఆ దుర్మార్గుని యొక్క మాయాశక్తిని గూర్చి తెలిసి మిగుల యశస్వి అయిన ఎంతో తేజస్వి అయిన లక్ష్మణునితో ఇట్లా అన్నాడు. ఓ లక్ష్మణ, సుగ్రీవుని వెంట వెళ్ళు. వానర బలములను హనుమంతుడు ఇంకా ప్రముఖ కపిసేనా నాయకులను భల్లూకరాజు జాంబవంతుణ్ణి అతని సైన్యమును వెంట తీసుకుని వెళ్ళి మాయలను పన్నుటలో నేర్పరి అయిన ఆ రావణుని కొడుకును జయించు. మహాత్ముడైన విభీషణుడు ఆ ప్రాంతం యొక్క అనుపానులను అన్నింటినీ పూర్తిగా తెలిసినవాడు. అతడు తన సచివులతో నిన్ను అనుసరించి వచ్చును. అత్యద్భుత పరాక్రమశాలి అయిన లక్ష్మణుడు శ్రీరాముని ఆదేశానుసారం విభీషణునితో కూడి శ్రేష్టమైన తన ధనస్సును చేబూని కవచధారి అయిన సౌమిత్రి నడుములో ఖడ్గాన్ని ధరించి ధనుర్బాణములతో యుద్ధమునకు సర్వసన్నద్ధుడయ్యాడు. శ్రీరాముని పాదాలకు ప్రణమిల్లి సంతోషముతో లక్ష్మణుడు ఇలా అన్నాడు. అన్నా, నేడు నా ధనస్సును ఎక్కుపెట్టి నేను ప్రయోగించే బాణములు రావణుని కొడుకుని చీల్చి చెండాడి హంసలు సరస్సునందువలే లంకలో దిగుతాను. నేను నా వింటిని సంధించి వదిలిన శరములు ఆ దురాత్ముని శరీరముని ఛేదించి అతనిని మృత్యుముఖమునకు చేర్చగలవు. తేజస్వి అయిన ఆ లక్ష్మణుడు శ్రీరాముని సమక్షమున ఇట్లు పలికి తర్వాత ఇంద్రజిత్తును అతని అనుచరులను వధించడానికి ఉబలాట పడుతూ త్వరగా వెళ్ళుటకు సన్నద్ధుడయ్యాడు. ఆ తర్వాత అతడు ప్రదక్షిణపూర్వకంగా అన్న యొక్క పాదములకు అభివాదమునర్చి ఇంద్రజిత్తు యొక్క ఆధీనంలో ఉన్న నికుంభిలా చైతన్యమునకు బయలుదేరాడు. వెంటనే విభీషణునితో కూడి బయలుదేరేటప్పుడు అన్న యొక్క ఆశీర్వచనములను పొందెను. ఆ సమయంలో హనుమంతుడు వేల కొలది వానరులతో, విభీషణుడు తన సచివులతో లక్ష్మణస్వామిని అనుసరించారు. గొప్ప వానరసేనతో వేగముగా సాగిపోతున్న లక్ష్మణుడు మార్గమున నిలిచి ఉన్న భల్లూక రాజసైన్యమును చూశాడు. సర్వదా మిత్రులను ఆనందింపజేసే లక్ష్మణుడి మార్గమున చాలా దూరం సాగిపోయిన తర్వాత అక్కడ కొంత దూరంలో వ్యూహాత్మకంగా నిలిచి ఉన్న ఇంద్రజిత్తు బలములను చూశాడు. శత్రు సంహారకుడైన లక్ష్మణుడు ధనుర్ధారి అయి మాయావి అయిన ఇంద్రజిత్తును సమీపించి బ్రహ్మ విధించిన రీతిగా అతనిని జయించుటకు సిద్ధంగా ఉన్నాడు. ఇంద్రజిత్తు వనర్చుతున్న యాగము భగ్నం చేయడం కోసం సన్నద్ధుడై ఉన్నాడు. రాజకుమారుడు అయిన లక్ష్మణుడి తోడుగా విభీషణుడు, వీరుడైన వాలీసుతుడు అంటే అంగదుడు, అట్లాగే మారుతి అక్కడ యుద్ధ సన్నద్ధులై ఉన్నారు. రాక్షసుల బలములు వివిధ స్వచ్ఛమైన అస్త్రశస్త్రములతో మెరుస్తున్నాయి. ధ్వజములతో అసంఖ్యాకులైన మహారథులతో అది ప్రవేశించడానికి వీలు లేకుండా ఉంది. వేగంగా సాగిపోగల ఆ సైన్యము చిమ్మ చీకట్లలాగా నల్లగా కనిపిస్తూ ఎంతో భయంకరంగా ఉంది. విభీషణులతో కూడి ఉన్న ఆ లక్ష్మణుడు దుర్భేద్యంగా ఉన్న ఆ రాక్షస బలంలో ప్రవేశించాడు. ప్రవేశించిన తర్వాత ఎంతో యుద్ధం జరిగింది. అస్త్రశస్త్రములు, గండ్రగొడ్డళ్ళు, పదునైన ములుకులు గల ఇనుప ఆయుధాలతో రాక్షసుల మధ్య వానరుల మధ్య భీకర యుద్ధం జరిగిన తర్వాత సంతోషంతో విభీషణుడు ధనుర్ధారి అయిన సౌమిత్రితో కూడి త్వరగా బయలుదేరి కొంత దూరం వెళ్ళిన తర్వాత మహావనంలో ప్రవేశించి అతడు రఘువీరునికి హోమకార్యస్థానాన్ని చూపించాడు. తేజస్వి అయిన విభీషణుడు నల్లని మేఘం వలె కనిపిస్తూ భయంకరంగా ఉన్న మర్రి చెట్టును గూర్చి లక్ష్మణునికి వివరించాడు. ఓ సౌమిత్రి, బలశాలి అయిన ఇంద్రజిత్తు ముందుగా ఇక్కడ భూతములను సమర్పిస్తాడు. ఇక్కడి నుండే యుద్ధానికి బయలుదేరతాడు. ఇక్కడి నుంచి యుద్ధానికి బయలుదేరిన తర్వాత రణరంగంలో ఎవ్వరికీ కనిపించకుండా శరములచే శత్రువులను బాధిస్తూ ఉంటాడు, చంపివేస్తూ ఉంటాడు. బలశాలి అయిన రావణుని కొడుకు మర్రి చెట్టు దగ్గరికి చేరకముందే తీక్షణములైన బాణములతో అతని రథాశ్వములను, రథములను, సారథిని ధ్వంసం చేసి అతనిని అశక్తుని చేయు. అప్పుడు మిత్రులకు ఆనందం కూర్చువాడు మహాతేజస్వి అయిన లక్ష్మణుడు అలాగే అని పలికి యుద్ధ సన్నద్ధుడై అక్కడ ఉన్నాడు. బలశాలి అయిన రావణసుతుడు ఇంద్రజిత్తు కవచం ధరించి ధనుర్ధారి అయి అగ్నిలాగా తేజరిల్లుతున్న రథముతో వారికి కనిపించాడు. ఆ తర్వాత తేజోమూర్తి అయిన సౌమిత్రి యుద్ధ విజేత అయిన ఇంద్రజిత్తుతో, నేను నిన్ను యుద్ధమునకు ఆహ్వానిస్తున్నాను, నీవు సర్వసన్నద్ధుడువై నాతో సమరం చేయు అని పలికాడు. ఆ తర్వాత చాలా ఘోర యుద్ధం జరిగింది. ఈ ఘోర యుద్ధంలో గాయపడిన యోధుల శరీరముల నుండి రక్తం ధారలై ప్రవహించింది. ఎన్నో విధాలుగా కాలువలు గట్టింది. మాంసములను భక్షించెడి పక్షులన్నీ భీకరముగా కూతలు పెట్టి ఘోరంగా అరిచాయి. గాలులు ఆగిపోయాయి, మంటలు ఆరిపోయాయి. లోకానికి శుభాలు చేకూరుగాక అని మహర్షులు వచించారు. ఇంతవరకు అక్కడ చేరి ఉన్న గంధర్వులు, చారణులు ఆ భీకర యుద్ధానికి భయపడి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ రాక్షసరాజు రావణుని కొడుకు ఇంద్రజిత్తు రథానికి పూంచిన అంటే కట్టిన నల్లని నాలుగు గుర్రాలు బంగారు భూషణాలతో అలంకరించబడి ఉన్నాయి. లక్ష్మణుడు నాలుగు బాణములతో వాటిని తీవ్రంగా కొట్టాడు. తర్వాత అతడు పదును కలిగిన మెరి మెరుస్తూ ఉన్న ఇంకొక బాణంను చేతిలో పూని అది చక్కని పుంఖములు కలిగి తేజరిల్లుతూ ఉంది. అది ఇంద్రుని వజ్రాయుధము వలె ఎంతో శక్తివంతమైంది. యుద్ధ విద్యలలో కుశలుడైన లక్ష్మణుడు వజ్రాయుధ తుల్యమైన ఆ శరమును ఆ ధనస్సునందు సంధించి ధనుష్టంకారమునర్చుచు ఆకర్ణాంతం లాగి అటునిటు సంచరిస్తున్న ఆ రథసారథి యొక్క శిరాన్ని ఖండించాడు. మహాతేజస్వి అయిన ఆ మండోదరి కొడుకు తన సారథి చనిపోగానే వెంటనే తానే సారథ్యం చేసుకుంటూ ధనస్సు చేతిలో పట్టుకున్నాడు. రణభూమిలో యుద్ధ దృశ్యములు చూస్తున్న అతనికి సామర్థ్యము అద్భుతంగా తోచింది. ఇంద్రజిత్తు రథాశ్వములను నడుపుటలో నిమగ్నుడై ఉండగా లక్ష్మణుడు తన అద్భుతమైన శరములతో అతనిని కొట్టాడు. అవకాశం చూసుకొని పరాక్రమించుటలో లక్ష్మణుడు రణభూమిలో అటూ నిటూ సంచరిస్తున్న ఇంద్రజిత్తును నిర్భయంగా బాధించాడు. ఆ తర్వాత ఇంద్రజిత్తు సమరంలో తన రథసారథి చచ్చిపోవడం చూసి యుద్ధగర్వం కోల్పోయి విషణ్ణవదనుడయ్యాడు. చింతాక్రాంతుడైనట్లు గమనించి వానర యోధులు అందరూ ఎంతో సంబరపడుతూ లక్ష్మణస్వామికి జేజేలు కొట్టారు. ఆ తర్వాత ప్రమాది, శరభుడు, రభసుడు, గంధమాదనుడు అను వానర ప్రముఖులు నలుగురు పెల్లుబికిన ఉత్సాహంతో ఆ నాలుగు గుర్రములపై పడి పర్వత ప్రమాణదేహులైన ఆ కపివరులు వాటిని విరుచుకొని పడినంతనే ఆ అశ్వముల ముఖముల నుండి ఎర్రని రక్తం స్రవించింది. ఆ వానరుల చేతిలో నుగ్గునుగ్గై భగ్నములైన ఆ హయములు అసువులు కోల్పోయి నేలకొరిగాయి. వారు అట్లు గుర్రములను హతమార్చిన తర్వాత అతని రథము కూడా శిథిలమైపోయింది. వెంటనే వారు రివ్వున ఎగిరి లక్ష్మణుని పక్కకొచ్చి నిల్చున్నారు. గుర్రములు నేలపాలయ్యి సారథి చచ్చిపోయిన తర్వాత ఆ ఇంద్రజిత్తు భగ్నమైన తన రథం నుండి దిగి శరవర్షంను కురిపిస్తూ లక్ష్మణుడి మీదికి పరుగు తీశాడు. నేలపై నుండే యుద్ధభూమి అందు ఆ ఇంద్రజిత్తు ఎన్నో బాణములను అవిచ్ఛిన్నంగా ప్రయోగిస్తుండగా దేవేంద్రుడితో సమానమైన లక్ష్మణుడు నిశితములైన తీవ్రములైన బాణములతో అతనిని నివారించాడు. రథాశ్వములు నిహతము కాగా నిశాచరుడు మహాబలి అయిన ఇంద్రజిత్తు ఎంతో కోపంగా రణభూమిలో నిలిచి యుద్ధావేశంతో విజృంభించి ధనుర్ధారులైన లక్ష్మణుడు ఇంద్రజిత్తు తమ తమ విజయముల కోసం యుద్ధంలోకి దిగారు. అప్పుడు వారు వనము నుండి బయటకు వచ్చి పోరాటమునకు సిద్ధపడిన మహాగజంలాగా కనిపిస్తున్నారు. కపివరులు రాక్షసులు తమ తమ నాయకులను చేరువలను అటు ఇటు తిరుగుతూ పరస్పరం చంపుకుంటూ ఉన్నారు. తర్వాత ఇంద్రజిత్తు తమ యోధుల విజృంభణకు సంతోషపడుతూ ఇలా పలికాడు. రాక్షసులారా, నలుదిశలయందు అంధకారము అలుముకుంది. అందువలన మన పక్షము వారెవరో శత్రుపక్షం వారెవరో గుర్తించడం కష్టము. నేను ఇప్పుడే నగరానికి వెళ్ళి ఇంకొక రథంపై తిరిగి వస్తాను. ఈ లోపల నేను ఇక్కడ లేని విషయం వానరులకు తెలియకుండా ప్రవర్తించండి. వారితో ధైర్యంగా యుద్ధం చేయండి. నేను లంకలో ప్రవేశించిన దురాత్ములైన కపివరులు నాపైకి యుద్ధంకు రాకుండా వారిని నివారింపండి. రావణ కొడుకు ఇలా పలికిన తర్వాత వానరులను వంచించి వానరులకు తెలియకుండా ఇంకొక రథం తెచ్చుకోవడానికి లంకా నగరంలోకి ప్రవేశించాడు. వచ్చే వీడియోలో లక్ష్మణుడు ఇంద్రజిత్తును ఎలా సంహరించాడో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వేజనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.